పుద్దునూరు ప్రజలందరికీ నమస్కారమ్మా నేను జిల్లా నివాస శ్రీనివాస పద్నాలుగు కౌన్సిలర్ని ఈరోజు మాకు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో సమావేశం జరిగింది ఈ సమావేశంలో ఒక మంచి ఒక మంచి చారిత్రకమైనటువంటి ఒక ఘట్టం జరిగింది ఈరోజు మా మున్సిపల్ చైర్మన్ గారు భీమి లక్ష్మీదేవి గారు ఈరోజు గైరిహాజ గైర్హాజర్ ఆవిడ ప్లేస్లో చైర్మన్గా మన ఎమ్మెల్యే గారు మా ముస్లిం కమ్యూనిటీ నుంచి వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి ఖాజా గారిని గా నియమించడం జరిగింది స్పెసిఫిక్గా ఇది ఇంత ఇంత ఇది చార్మ ఘట్టమని ఎందుకుతున్నామంటే మనకి ఇద్దరు వైస్ చైర్మన్ ఉన్నారు ఒకరు బంగారెడ్డి గారు ఒకరు చా ఖాజా గారు బంగారెడ్డి గారు వచ్చేసి ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారికి బాగుమరిది అయినా సరే ఆయనకు ఈ చైర్మన్ ప చైర్మన్ సీట్లు కూర్చోబెట్టకుండా మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించి మా మీద ఉన్నటువంటి ప్రేమ అనేది ఆయన ఈరోజు వ్యక్తపరిచి బయటకు వ్యక్తపరిచి ఆయన ఆయన మనసులో ఎంత ప్రేమ ఉంది అనేది ఆయన ఖాళీ తీసుకెళ్లి చైర్మన్ చైర్లో కూర్చోపెట్టడం వల్ల మొత్తం మన ముస్లిం కమ్యూనిటీ మీద మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఉన్నటువంటి ప్రేమ అనేది మొత్తం ప్రజలందరికీ ప్రజలందరికీ ఈ రకంగా తెలియపరచడం జరిగింది సో ఈ ఈ విషయంలో మా మీద చూపించిన ప్రేమకు ఎమ్మెల్యే గారికి మేము మొత్తం మా ముస్లిం కమ్యూనిటీ తరఫున ముస్లిం కౌన్సిల్ అందరము మొత్తం మా ముస్లిం కమ్యూనిటీ ప్రజల తరఫున మేము ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము థ్యాంక్ యూ ఈరోజు ప్రస్తుతం ఈరోజు మా మున్సిపల్ అత్యవసర సమావేశం నందు మా చైర్పర్సన్ గారు లేనందువలన మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము మా మైనార్టీ వైస్ చైర్మన్ అయిన చింతకొండ కాగమోదని గారిని చైర్పర్సన్గా ఏర్పాటు చేసి సభ నిర్వహించడం అనేది ఆయన మా మైనార్టీల పైన చేసిన ప్రేమ అభిమానాలుగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అందులోనూ ఆయన స్వయాన భామర్దైన బంగారెడ్డి గారు కూడా ఉండినా కూడా ఆయన్ను కూడా పక్కన పెట్టి మా మైనార్టీ పైన ప్రేమతో మా వైస్ చైర్మన్ ఏర్పాటు చేసి చైర్మన్గా ప్రభుత్వ కూర్చోబెట్టి సమావేశం ఏర్పాటు చేయడం అనేది అన్ని సమస్యలను కూడా సమావేశంలో మా వైస్ చైర్మన్గా చైర్మన్గా చేసినాక అన్ని సమస్యలను పరిష్కారం చేసినాము సమావేశంలో అజెండా అంతా పూర్తి చేసినాము